ఫ్రెండ్స్, ఈరోజు మనకి యాదాద్రి టెంపుల్కి జస్ట్ 10 మినిట్స్ డ్రైవ్లోనే ఇక్కడ మనకి ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అఫోర్డబుల్ బడ్జెట్లో, బడ్జెట్ వచ్చేసి కేవలం 2,99,999 ప్రైస్కే మనకి లెస్ దెన్ 3 lakhs ప్రైస్లోనే మనకి ఇక్కడ ప్లాట్స్ అయితే సేల్ చేస్తున్నారండి. మీరు చూస్తున్న ఈ బృందావన్ టౌన్షిప్లో మనకి 100% clear title and full LRS paid plots అయితే మనకి సేల్కి అయితే వచ్చాయండి. డైరెక్ట్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ ఆన్ డిస్ప్లేలో అయితే ప్రొవైడ్ చేశాను. మెయిన్లీ లొకేషన్ హైలైట్స్ విధంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాజెక్ట్ మనకి జైన్ మందిర్ కొలన్పాకకి ఎగ్జాక్ట్లీ మనకు ఒక 10 మినిట్స్ డ్రైవ్లో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ మనకి చాలా డెవలప్మెంట్ అయిన ఏరియాలో రావడం అయితే జరుగుతుందండి. ఫ్యూచర్లో మనకి చిల్డ్రన్స్ ఒక మంచి ప్రాపర్టీ కావాలనుకుంటే ఈ ప్రాజెక్ట్ అయితే మీకు బెస్ట్ సూటబుల్ అవుతుందండి. రీజనల్ రింగ్ రోడ్ మన త్రిబుల్ ఆర్కి కేవలం 5 మినిట్స్ డ్రైవ్లో అండ్ అదేవిధంగా వేములవాడ టెంపుల్కి 45 మినిట్స్ డ్రైవ్లో అండ్ మన సోమేశ్వర స్వామి టెంపుల్కి 5 మినిట్స్ డ్రైవ్లో అండ్ ఎయిమ్స్కి 30 మినిట్స్ డ్రైవ్లో అండ్ అవుటర్ రింగ్ రోడ్కి మనకి జస్ట్ 55 మినిట్స్ డ్రైవ్లో మీరు రీచ్ అవుతారండి. మనకి ఇక్కడ కంప్లీట్ ప్రాజెక్ట్లో మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్ ప్రాజెక్ట్లో మనకి 24/7 సెక్యూరిటీతో పాటు మన కంప్లీట్ ప్రాజెక్ట్లో డ్రిప్ ఇరిగేషన్తో పాటు గ్రీనరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ప్రతి 100 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్కి మనకి 3 mango trees, 3 guava trees and అదేవిధంగా మన కంప్లీట్ ప్రాజెక్ట్లో 30 ఫీట్ వైడ్ రోడ్స్ అయితే ఉంటాయండి. చాలా స్పేషియస్గా 30 ఫీట్ వైడ్ రోడ్స్ ఈ ప్రాజెక్ట్లో రావడం అయితే జరుగుతుంది. మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైతే యాదాద్రి టెంపుల్ నుంచి వెళ్ళి కేవలం ఒక 10 మినిట్స్ డ్రైవ్లో జస్ట్ then మనకి 3 lakhs బడ్జెట్లో చాలా తక్కువ ధరలో ఎవరైతే ప్లాట్స్ గురించి సర్చ్ చేస్తున్నట్టయితే ఈ ప్రాజెక్ట్ని అయితే ఖచ్చితంగా విజిట్ అవ్వండి. ఇన్ ఫ్యూచర్లో మనకి ఆఫ్టర్ మనకి 10 to 15 years తర్వాత మనకి ప్రైజెస్ అనేది చాలా వరకు డిమాండ్ అవుతుందండి. సో ఈ రోజు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు ఫ్యూచర్లో ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ అనేది యూస్ఫుల్ అవుతుంది. అండ్ మనకి ప్రాజెక్ట్ వచ్చేసి మెయిన్లీ వరంగల్ హైవే నుంచి కేవలం 15 మినిట్స్ డ్రైవ్లో మీరు రీచ్ అవుతారండి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ దగ్గర బెస్ట్ సూటబుల్ ప్రాపర్టీస్ గురించి అండ్ that to Yadadri సర్కిల్కి near by surrounding location and అదేవిధంగా మన స్వర్ణగిరి టెంపుల్కి నియర్ బై సరౌండింగ్ లొకేషన్లో చూస్తున్నట్టయితే ఈ ప్రాజెక్ట్ బెస్ట్ సూటబుల్ మీకోసం అవుతుందనే విధంగా మీ వరకు అయితే తీసుకొచ్చానండి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఆన్ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి ఈ రోజే కాల్ చేయండి. ఈ రోజు నేను ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్టయితే లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేసి ఇదే విధంగా రెగ్యులర్గా మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి. యూట్యూబ్ ఛానల్ అండ్ ఇన్స్టాగ్రామ్ని మాత్రం ఖచ్చితంగా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Till then, see you next video. Thank you so much.